హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో చిట్టి చిట్టి ఆనియన్స్తో చాలా టేస్టీగా చిట్టి ఆనియన్స్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకి అండ్ చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ కోసం నేనైతే ఇలా చిట్టి చిట్టి ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవి వీడియోలో మీకు వచ్చి పెద్దవిగా కనిపిస్తున్నాయి కానీ ఇవి చాలా చిన్నవిగా ఉన్నాయండి. ఇలా తీసుకున్న ఆనియన్స్ని ఈ విధంగా మనం పొట్టు ఒలిచి తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్టలాడిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి రెండు మనకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ మనకు బాగా బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పొట్టు ఒలిచి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని వేసేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని మనము ఒక ఆరు ఏడు నిమిషాల పాటు ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా వీటిని ఫ్రై చేస్తూ ఉండాలండి. చూసారు కదా, మనకు ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. Next one tablespoon red chilli powder, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మసాలాలు మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ కడాయి మీద మనం మూత పెట్టి ఈ మసాలాలు, ఈ టమోటా అన్నీ మనం ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ మసాలాలు టమాటా ఆయిల్లో చాలా చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలును యాడ్ చేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి అందులో నుంచి వచ్చే పాలను మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేను ఒక రెండు కప్పుల వరకు కొబ్బరి పాలుని యాడ్ చేస్తున్నాను. మనకు ఇంకా వాటర్ అవసరం లేదండి. ఈ కొబ్బరి పాలుతోనే మనకు ఈ కర్రీ అనేది చక్కగా కుక్ అయిపోవాలి. కొబ్బరి పాలుని యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, కర్రీ మనకు ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో half tablespoon garam masala powder వేసి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మరొకసారి దీనిపైన మూత పెట్టి ఈ కర్రీ మనకు ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు కర్రీ అనేది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ కర్రీ మొత్తాన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనము ఇదే విధంగా బౌల్లోకి తీసేసుకుందామండి.
మొత్తం కర్రీని కూడా ఇదే విధంగా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా, ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉండే చిట్టి ఆనియన్స్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో మనం స్పెషల్గా కొబ్బరి పాలు యాడ్ చేసాం కాబట్టి దీని టేస్ట్ అద్దరిపోతుందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye bye.